ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. చాయ్ తాగిరా? ఏమేమి టిఫిన్ చేశారు ఫ్రెండ్స్? ఈరోజు మేమైతే ఇంకా ఉప్మా రవ్వ అయితే చేసిన అనమాట. బొంబాయి రవ్వ అయితే ఇంకా టిఫిన్కి అయితే చేసి టీ తాగి ఇంకా బొప్పడి తోటకి అయితే వచ్చినాం. ఎక్కడికి వచ్చామో చూడండి. బొప్పడికాయలు అయితే ఫుల్ కాసినాయి. ఇంకా గేదెలకైతే గడ్డి అయితే ఫుల్ ఉందన్నమాట. చూడండి, మస్తు గడ్డి పట్టింది. ఓన్లీ గేదెలు తినడానికి మంచిగా ఉందన్నమాట. ఇంకా మేమైతే ఈరోజు బొప్పడి తోటకి అయితే వచ్చినాం. ఎందుకు వచ్చాం ఏంటి అనేది ఫుల్ వీడియో చేసి చెప్తానన్నా కదా. ఇంకా బొప్పడి తోటకి అయితే వచ్చి బొప్పడికాయలు అయితే తెంపుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే 2 బస్తాలు తెంపినా, ఇంకొక బస్తా తెంపితే సరిపోతాయి అనమాట. ఎందుకంటే మేమైతే ఇక బొప్పడికాయలు అమ్ముదాం అనుకుంటున్నాం. ఇక ఇప్పుడేం పని సీజన్ అయితే ఏమీ లేదు కదా. ఇప్పుడైతే చేను పనులు ఏమీ లేవు, ఖాళీగా ఉంటున్నాము. అందుకని ఇంకా బొప్పడికాయలు అయితే తెంపకపోవడానికి తోటకైతే వచ్చినాం ఫ్రెండ్స్. బొప్పడికాయలు అయితే తెంపుతున్నా. ఇక మేమైతే ఖాళీగా ఉంటున్నాం, ఏదో ఒక పని చేద్దామని చెప్పేసి ఈరోజైతే బొప్పడికాయలు తెంపడానికి అయితే వచ్చిన ఫస్ట్ టైం అనమాట. బొప్పడికాయలు ఇంకా బండి పెడదాం అనుకుంటున్నాం. ఇంకా బండి పెట్టడం అయిద్దో ఆటోలో ఇంకా తిరిగి ఊరి మీద అమ్మటం అయిద్దో తెలియదు, కానీ ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే కొయ్యటానికి అయితే వచ్చినాం. బొప్పడికాయలు తెంపకపోయిన తర్వాత ఇంకా బండి పెట్టి ఒకసారి అమ్మటం జరిగిద్దో లేకపోతే ఆటోలో తిరిగి అమ్మటం అయితే జరిగిద్ది అనమాట. ఈరోజైతే ఫస్ట్ టైం అనమాట. మేమైతే బొప్పడికాయలు తెంపడానికి అయితే వచ్చినాం. ఇప్పుడైతే 2 బస్తాలు తెంపినాం, ఇంకో బస్తాలకైతే తెంపుతున్నాం చూడండి. గడ్డి అయితే ఫుల్గా ఉంది. ఇల్లు అయితే పాములు ఉంటాయి ఏముంటాయి అని భయానికే మేమైతే భయం అయితే గడ్డి చూసారా, ఈ గడ్డిలో అయితే పాములు ఉంటాయి ఏముంటాయి అని నాకైతే మస్తు భయం వేస్తుంది ఫ్రెండ్స్. అయినా తప్పదు కదా, ఇంకా కాయలు తెంపడానికి అయితే వచ్చినాం. 2 బస్తాలు తెంపినాం. ఇంకా ఆటో దగ్గరికి అయితే పెట్టేసి వచ్చినాం. ఇంకా కాటా వేయటానికి వాళ్ళు అయితే రాలేదు. తోటకాడ ఇంకా కాపలా ఉండి ఆయన ఉండి కాటా పెట్టే వాళ్ళు ఏరే ఉన్నారంట. కాటా వేస్తే మట్టుకి ఇంక ఇంటికి పోవటమే. ఈ ఒక్క బస్తా తెంపుదామని మళ్ళీ వచ్చిన తోటలోకి అయితే ఆల్రెడీ 2 బస్తాలు అయితే ఆటో దగ్గరికి అయితే పోయినాయి. ఇంకా కాటా పెట్టలేదు. చూడండి గడ్డి అయితే ఫుల్గా ఉంది. ఇక ఖాళీగా ఉండి ఏం చేస్తామని ఇది ఒక ఆలోచన అయితే వచ్చేసింది. ఇంకా రేపు నుంచి బొప్పడికాయలు అయితే అమ్ముతున్నాం ఫ్రెండ్స్. అందుకనే తోటకైతే వచ్చినాం. ఫుల్ వీడియో చేయక్క ఎందుకు ఏంటి బొప్పడికాయలు తెంపుతున్నారని కామెంట్ చేశారు కదా మీరు. ఇంకా అమ్మటానికి ఫ్రెండ్స్ కాయలు తెంపేది. ఫుల్ గడ్డి ఉంది. ఈ గడ్డిలో నడవాలంటే మస్తు భయం వేస్తుంది అనమాట నాకైతే. అయినా తప్పట్లేదు ఇప్పుడు. అయితే కాయలు చూడండి ఒక్కొక్క చెట్టుకి ఎన్ని ఉన్నాయో. టిఫిన్ చేసి వచ్చిన ఎండ అయితే ఫుల్ కొడుతుంది. ఇంటికైతే పోయి అన్నం తినాలి. ఈరోజు ఏమేమి కూరలు చేశారు ఫ్రెండ్స్? నేనైతే గోంగూర పచ్చడి అయితే నూరినా అనమాట. ఇక అదే మా కూర ఈరోజు. ఇంటికి పోయి అన్నం తినాలి.
చాలాసేపు అయింది మేము వచ్చి, ఫస్ట్ టైం కదా తెంపడం అయితే రావట్లేదు. అందులో ఒకటి గడ్డి కూడా ఉంది చేను నిండా, అంటే సారీ తోట నిండా. అందుకని నేనైతే ఎక్కువ నడవలేకపోతున్నా భయానికి. ఇంక రేపటి నుంచి అయితే అలవాటు అయింది, ఫస్ట్ టైం కదా. అందులో ఒకటి అయితే కాయలు అయితే తెంపబోతున్నా ఫ్రెండ్స్. చెట్టు కింద ఒరిగింది అనుకుంటా, అందుకే కిందకు ఉంది, కూర్చొని కూడా కొయ్యొచ్చు. చూసేయండి. మరీ పండు కాయలు అయితే కొయ్యట్లేదు, దోరగున్న కాయలే కోస్తున్నా. ఎందుకంటే మనం ఫస్ట్ టైం కదా, ఎట్లుంటుంది ఏంది అనేది చూసుకోవాలిగా, అందుకని తక్కువే తీసపోతున్నాం, ఎక్కువే తీసపోవట్లే. అటో ఇటో ఇంచుమించు ఒక కింటా మందు వేసుకుంటున్నాం బొప్పడికాయలు అయితే. ఇదొక సర్ప్రైజ్ ఆప్షన్ అనమాట. నేను అనుకున్నా తోటలు తెంపిస్తారేమో అనుకున్నా, కానీ వాళ్ళు కాదంట తెంపేది, మనమే తెంపుకోవాలంట. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, తోట చూస్తేనే గడ్డి గడ్డిగా నిండిపోయింది. ఇక భయానికి నాకైతే తొందర రాబుద్ది కాలేదు ఇళ్ళకి, ఇంకా తప్పక మళ్ళీ రావాల్సి వచ్చింది. ఇంత దూరం వచ్చి వెనక్కి తిరిగిపోతే ఏం బాగుంటుందని చెప్పేసి తోటలోకి అయితే వచ్చి 2 బస్తాల కాయలు అయితే తెంపిన. ఇప్పుడైతే ఇంకో బస్తా నింపుకుంటే ఇక కాట దగ్గరికి అయితే పోతా ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్ మరి అందరికీ. అందుకే ఈరోజు తోటకైతే వచ్చిన ఫ్రెండ్స్. మీరందరూ ఎందుకక్క ఏంటనేది కామెంట్ చేయమంటున్నారు కదా, కామెంట్ చేస్తున్నారు కదా, చెప్పేశాను. అయితే మంచినీళ్ళు కూడా అయిపోయినాయి, మంచినీళ్ళు కూడా తెచ్చుకోలేదు. తొందరగా కాట పెట్టే టైం వస్తే వెళ్ళిపోవటమే. ఇక అలవాటు అయితే రేపటి నుంచి అయితే మంచినీళ్ళు కూడా తెచ్చుకోవచ్చులే, కానీ ఫస్ట్ టైం కదా, సడన్గా అనుకోకుండా అయితే వచ్చిన తోటలోకి కాయలు అయితే తెంపినాం ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్ అందరికీ.